హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాము. ఈరోజు శుక్రవారం, పైగా ఏకాదశి అన్నమాట. ఏకాదశి అంటే మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఏకాదశి అంటే చాలా విశిష్ట పొందిన ఏకాదశి కదండి. ఈ పొద్దున్నే లేచి చక్కగాను వాకిలు ఊడుసుకొని, నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకొని, చూడండి ఎవ్వరు లేగలేదు ఇంకా. అప్పటికే ముగ్గంతా ముగ్గు వేసుకోవటం అయిపోయిందిలేండి. మనం పొద్దున్నే లెగుతాం కదా, ఐదు గంటలకల్లా దీపం పెట్టుకోవాలండి. తులసి మాత ముందు ఐదు గంటలకల్లా దీపం పెట్టుకుంటే మంచిదన్నమాట. చూడండి ఎవ్వరు లెగవలేదు ఇంకా. నాకు వాకిలి పని అయిపోయింది, ముగ్గు పెట్టుకున్నాను చక్కగా. చూడండి నీట్గా ముగ్గు వేసుకుంటే బాగుంటుందండి. ఏకాదశి కదా ఇవాళ, దీపాలన్నమాట. చక్కగా ఎన్ని ఎలా ఎన్ని దీపాలంటే అన్ని దీపాలు పెట్టుకుంటారండి. ఏంటంటే ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు, మంచి మూడు వందల అరవై ఒత్తులు, ఇట్లా ఇష్టం మన ఇష్టం అండి. ఇంకా దీపాల పండగ అంటే ఈ కార్తీక మాసమేనమాట. అంత బాగా మనం దీపాలు వెలిగించుకుంటాం కదా. చూడండి తులసి అమ్మవారి ముందు ఇదంతా క్లీన్ చేసుకొని, పొయ్యి బండ అంతా క్లీన్ చేసుకొని ఇలాగా చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. తుడిసి పొయ్యి అంతా తుడిచేసి పసుపు బొట్లు పెట్టుకొని ముగ్గు పెట్టుకున్నానండి పొయ్యి మీద కూడాను. తర్వాత ఆగ్నేయమూలండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మామూలుగా తడిబట్టేసి తుడిచేసి తర్వాత పసుపు రాసి ముగ్గు పెట్టుకున్నాను, పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇలా తాంబూలం అమ్మవారికి అదే ఆగ్నేయమూల దీపానికి నైవేద్యం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, వెలిగించుకున్నానండి. ఫస్ట్ మనం ఆగ్నేయమూల దీపం వెలిగించుకోవాలండి. వెలిగించుకుంటే మన తర్వాత మనం ఇంట్లో పూజ రూములో తర్వాత తులసి అమ్మవారి దగ్గర అలా వెలిగించుకోవచ్చు అన్నమాట. చూడండి చక్కగా అలంకరించుకొని మనం నమస్కారం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఇలాగా పటికి బెల్లమను కమలాకాయ ఉంటే నైవేద్యం పెట్టాను, తాంబూలం పెట్టాను. మూడు తమలపాకులు, రెండు వక్కలు, ఖర్జూరపాయ, ఒక కాయిన్ అండి. అలా తాంబూలం పెట్టుకుంటాం అన్నమాట. ఉంటే పండ్లు కూడా పెట్టుకోవచ్చు, అరటి పండ్లు ఉండా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అలా పెట్టుకో అలా పెట్టానండి. ఆ తాంబూలం మీద తాంబూలం సమర్పయామని చెప్పేసి కొన్ని అక్షంతలు వేస్తే ఇంకా మనకి తాంబూలం మా అమ్మవారికి చెందిన చెందినట్లు అన్నమాట. అలాగా ధూపం వేసి తర్వాత పొయ్యికండి. మనం ఏది చేసినా సరే, ఏ వంట చేసినా ఎలా చేసినా పొయ్యి దగ్గరే కదండి మనం. ఆ పొయ్యి మంచిగా ఏ చక్కగా ఉంటేనే మనం వంటలు అన్నమాట. పొయ్యికి కూడాను పూజించుకొని కొబ్బరికాయ కొట్టుకున్నానండి. ఏకాదశి కదండి ఈరోజు, చక్కగా కొబ్బరికాయ కొట్టుకున్నాను.
చూడండి ఎంత నీట్గా ఉందో, క్లీన్గా ఉంది, చక్కగా ఉంది. ఇలా గురువారం గురువారం శుక్రవారం ఇలా వారానికి ఒకసారైనా చేసుకుంటే ఇంట్లో దేవుడు అది కిచెన్లో చక్కగా బాగుంటుందండి. సాంబ్రాణి పొగేసుకుంటే కూడా పొద్దున్నే ఎంత బాగుంటుందో చూడండి అసలు. దీపాలంటే అలంకరణ అంటే ఈ నెల ఈ మాసమేనండి. ఈ నెలంతా చక్కగా ఈ నెలంతా దీపాలు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. మూడు వందల అరవై ఒత్తులండి పౌర్ణమి రోజు అన్నట్టు. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలండి. చూడండి ఎలా ఉందో. మనకి ఇంట్లో మన మగోళ్ళు ఇంటైనా మనం వెలిగించరు కదా నెలంతా, వాళ్ళు సంవత్సరం అంతా దీపాలు వెలిగించరు కాబట్టి ఈ పౌర్ణానికన్నా తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ చేత అన్ని మూడు వందల అరవై ఒత్తులు వెలిగించామనుకో వాళ్ళు కూడా వెలిగించినట్టు అనమాట. రోజు రోజు వెలిగించినంత పుణ్యం అన్నమాట వాళ్ళకు కూడాను. అంటే గ్రహణం వచ్చింది కదండి మనకి, పౌర్ణమి రోజు గ్రహణం వచ్చింది, అందుకని ఆ రోజు వెలిగియొద్దండి. ఏ ఏడో తారీఖు వెలిగించుకుంటున్నారనమాట. ఏడో తారీఖు సాయంకాలం పౌర్ణమి కూడా గడియలు ఉండయంట, ఆ రోజు వెలిగించుకోండి మీరు కూడాను. తర్వాత పాలు పెట్టానండి. పాలు పెట్టేసేసి పిండి అండి, బియ్యం పిండి చక్కగా జల్లెడ బట్టి మనం కడిగి వడపోసేసి కడిగి వడపోసి చక్కగా ఆరబెట్టుకోవాలన్నమాట. తడి లేకుండా ఆరబెట్టుకొని పిండి పట్టించుకొచ్చుకోవాలి. పిండి పట్టించుకొచ్చుకొని చక్కగా చూడండి తెల్లగా ఉంది, ఎంత బాగుందో. తర్వాత అండి కొంచెం బెల్లం వేసుకుందాం పిండి దీపాలకు అన్నమాట. చక్కగా కలిపితే పిండి దీపాలు చక్కగా వస్తాయండి నీట్గా. చూడండి దానికి సరిపాను బెల్లం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుందాం అన్నమాట. నెయ్యి, పాలు, ఆవు పాలు ఉంటే ఆవు పాలు పోసుకోండి, ఆవు పాలు లేవనుకో మామూలు పాలైనా పోసుకోవచ్చు, ఉంటే ఆవు పాలు వేసుకోండి, మంచిదన్నమాట. తర్వాత అండి ఆవు నెయ్యి అన్నమాట. కొంచెం మన ఎందుకంటే చేతిలో మెత్తతనానికి అనమాట, మెత్తగా వస్తుంది పిండి, ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. చక్కగా వస్తాయండి నున్నగా, అసలు దీపం అంతా కొండెక్కిన దాకా కూడా క్రాక్స్ అనేది రాదనమాట. ఇలా కలిపి చూడండి ఒకసారి పిండి. తర్వాత ఆ బెల్లము నెయ్యి పిండికి పట్టించాలన్నమాట ఫస్టే. పిండికి పట్టించేసి బాగా బాగా కలిపిన తర్వాత అప్పుడు పాలు పోసి కలిపితేనండి పిండి అనేది మెత్తదనం వచ్చిందనమాట. కొంతమంది అరటిపండు వేసి కలుపుతారు, మీ మన ఇష్టం అన్నమాట, ఏదైనా వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇలా కలుపుతాను. చూడండి ఎలా ఉందో పిండి. ఇదిగో చపాతీ పిండి కంటే కొంచెం అనుకో అనుకు అనుగ్గా కలుపుకోవాలన్నమాట. అది అలాగా అసలు చేతి కిందండి ఎంత మెత్తగా ఉందో పిండి, ఎంత మృదువుగా ఉందో అసలు. చూడండి ఎలా ఉందో. ఇలా కలుపుకుంటానండి పిండి, క్రాక్స్ అనేవి రావండి. చేసి చూపించుతాను చూడండి.
పొద్దున్నేనండి తులసి అమ్మవారి దగ్గర మనం తులసి కోట చుట్టూ వెలిగించుకుంటాం కదా పిండి దీపాలు, మళ్ళీ ఉసిరికాయ దీపాలకి, మామూలుగా పిండి దీపాలకి అన్నిటికి కలిపి పెట్టుకున్నానండి. పిండి చక్కగా అట్లా కలిపాను అనమాట. కలిపి మూత పెట్టేసి ఒక పావు గంట పక్కన పెడితేనండి నానిద్ది అనమాట. పిండి అనేది నాని చక్కగా మెత్తగా వస్తాయండి ప్రమిదలు. ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి మీరు. తర్వాత అండి పొంగల్ చేద్దామని చెప్పేసి పాలు పెట్టేశాను. పాలు పెట్టి ఆ పాలు తెరి తెరులుతునేసరికి చూడండి ప్రమిదలు చేసాను, చక్కగా అలంకరించుకున్నా. ఎక్కడన్నా క్రాక్స్ వచ్చినాయని చూసారా, ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. గంధము బొట్లు పెట్టేసి అలంకరించుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
మురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనశోభితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురుగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం మిధ పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. కైలాసపురమదిగో శివపార్వతీదేవదిగో కైలాసపురమదిగో. భూలోకమాత త్రిలోకజనని ఓ పార్వతీదేవి, భక్తుల బ్రోచే భారము నీదే పాలింపరవమ్మ ఓ పార్వతీ.
ఎక్కు మంచం.
కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో. గణపతి తండ్రి పార్వతీలోలుడు శివశంకరుండడుగో, కైలాసపురమున కాపాడుచున్నట్టి కాశీ విశ్వేశ్వరి నీవే కదా. కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో. ఆపదలు బాపే అనాథ ప్రజలకు అన్నపూర్ణమ్మవుగా, ఐదోవతనమిచ్చి కాపాడుచున్నట్టి కాశీ విశాలాక్షి నీవే కదా.
మంచం ఎక్కు, మంచం ఎక్కు, మంచం ఎక్కు, పెడతా.
కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో కైలాసపురమదిగో.
ఎక్కు మంచం ఎక్కు, ఎక్కు.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగా పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు కరములు బంగారు గాజులు ముద్దులలుకు వాదమ్ముల మూవలు, గలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యవంతుల సేవల నందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోమిని రమణీమణివై సాధు సజ్జనుల పూజల నందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీరావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీరావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగా సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీరావమ్మ.
మురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనశోభితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం యథ పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. కైలాసపురమదిగో శివపార్వతీదేవదిగో కైలాసపురమదిగో. భూలోకమాత త్రిలోకజనని ఓ పార్వతీదేవి, భక్తుల బ్రోచే భారము నీదే పాలింపరవమ్మ ఓ పార్వతీ. కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో. గణపతి తండ్రి పార్వతీలోలుడు శివశంకరుండడుగో, కైలాసపురమున కాపాడుచున్నట్టి కాశీ విశ్వేశ్వరి నీవే కదా. కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో. ఆపదలు బాపే అనాథ ప్రజలకు అన్నపూర్ణమ్మవుగా, ఐదోవతనమిచ్చి కాపాడుచున్నట్టి కాశీ విశాలాక్షి నీవే కదా. కైలాసపురమదిగో శివ పార్వతీ దేవదిగో కైలాసపురమదిగో.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనుండి బెల్ గంట కొట్టండి. ఆ శివకేశ్వర్లు అందరినీ చల్లగా చూసి ఆశీర్వదించమని కోరుకున్నానండి. ఆ అమ్మ ఆ తల్లి అందరినీ పసుపు కుంకాలు ఇచ్చి అందరికీ ఆయురారోగ్యాలను ఇచ్చి ఎవరు కోరుకున్న కోరికలు వాళ్ళకి ప్రసాదించమని కోరుకున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇలా చేసుకున్నాను నేను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి, నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటన్నది నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా చేసాను ఏకాదశి రోజు అన్నమాట, ఇలా చేసుకున్నాను, ఓకేనా? ఉంటానండి, బాయ్.